ఓకే అండి, ఒక టూ మినిట్స్ కూర్చుంటే.
పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై ఏడు డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను.
అండ్ అందరూ రండి సార్, లేడీస్, జెంట్స్.
శ్యామ్ గారు, ఫోన్ ఫోన్ మీరే ఫస్ట్ ఉన్నారు, మీకే ఫస్ట్ విజువల్ వస్తుంది.
మా లేడీస్ కూడా రండి ఒకసారి.
అన్న, మొబైల్ ముందుకు పెట్టండి.
ఈడ కాదురా, రా కింద. అక్క, ఆ, చెప్తాను. కింద ఇక్కడికి రండి అమ్మా, ఒక్క నిమిషం. పైకి రా, పైకి రా.
అన్న కొంచెం వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న, అన్న కొంచెం వెనక్కి రా.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మళ్ళా మళ్ళా కాలు కావాలి, కావాలి కూర్చోబెట్టా మళ్ళీ ఆశీర్వదించు. కూర్చోబెట్టా కూర్చోబెట్టా. So all the best, all the best.
Very good మా, ఆల్ the best.
మహిళలు తీసుకుంటే ఫస్ట్ వన్ బై వన్ అందరూ
అందరూ కలిసి. వెరీ గుడ్ మా, ఆల్ the best.
అన్నీ అయిపోయినాయి.
పైన అయిపోయింది ఎంత?
కానీ స్వామి
సర్వం మనిహ రాజా విరాజాయ
నమో నమో భౌర్యఘే ఆవిందేవ్యాధ్యాయం ఇంద్రసోమం విమలో దేవపతిషాయ పురుషేంద్రియ మనోవాంఛావిష్టబల సిద్ధిరస్తు. శ్రీ భూమిలామేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః శ్రీ భవానీ శంకర స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంతు యజమానస్య కామాః.
आ जाओ भाई, आ जाओ आ जाओ साहब।
من كل أمر سلام والزيتون وطور سينين وهذا البلد الأمين لقد خلقنا الإنسان في أحسن تقويم ثم رددناه أسفل سافلين إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. على رسول الله وعلى رسول الله وأصحاب رسول الله وأزواج رسول الله وأهل بيته وأولياء الله وأنبياء الله فقراء الله مساكين الله مساكين صلى الله عليه وسلم.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయనా, మా రక్షకుడైన యేసుక్రీస్తు పేరట నీ ప్రియ కుమారుడు పాకా సురేష్ గారిని ఘనపరుస్తున్నాం. ఈ దినం ప్రభా మీరు ఎన్నుకున్నందుకే ప్రజల పక్షంగా ప్రజలతో పరిపాలన మంచి చేయడానికి స్తోత్రాలు. నాయన ఘనంగా దీవించండి, ప్రజల పక్షంగా ఉండి కార్యం జరిగించమని ఆయుష్ ఆరోగ్యమును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మేము దీవిస్తున్నాం. మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లపచేయమని మరొక్కసారి స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
బాబు నువ్వు పక్కకు
అనివార్యమైన ఈ మేయర్ ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మేయర్ ఎన్నిక ఏర్పడింది. ఎన్ని ఏర్పడినప్పుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా అధ్యక్షులైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే పార్లమెంట్ రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే మాజీ టీటీడీ మెంబర్ అయినటువంటి మన మాసిం బాబు గారు, అలాగే నా తోటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, ముంతాజ్ బేగం గారు, అందరి సహాయ సహకారాలతో ఈరోజు నేను మేయర్గా ఈ పీఠం మీద కూర్చోవడం జరిగింది. రాబో కాలంలో తప్పకుండా ఈ కడప ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఉన్న ఈ రెండు మూడు నెలల్లో కూడా తప్పకుండా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు, అలాగే కడప కార్పొరేషన్ యొక్క అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.